Hello, hi, good morning friends. So ఇది వచ్చేసి మన మొదటి interview ప్రయాణం అనమాట. సో హైదరాబాద్కి వెళ్ళాలి ఇప్పుడు. సో ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. మనకి హైదరాబాదు 200కు పైనే అవుద్ది కాబట్టి మనకి గద్వాల్లో 6:30కి ఉంటుంది ట్రైను. సో మనం మా ఊర్లో అయితే ఇంకా ఎవరు లేలేదు, మేమే ఫస్ట్ రెడీ అయ్యి ఉన్నాం అనమాట. ఏదో ఒకటి పెట్టు.
Hi friends.
హాయ్లే, ఎక్కు మామ ఫస్ట్ బండి. కొడక ఇండ్లంట పెట్టావు, ఎక్కు. ఓకే, ఫుల్ చలి పెడుతుంది.
మా సోకతర్ కొడుకు
హెల్మెట్ పెట్టుకున్నాడే.
మా డైరెక్టర్ చలికి వణుకుతాడు, మధ్యలో కూర్చున్నాడు అందరి మధ్యలో.
నానే నానే వణుకుతున్నా, అది బలంగా కూర్చునిలే. ఇంకా మా గతుకుల రోడ్డు స్టార్ట్ అయింది తప్ప మా బతికే ఇంత ఈ గతుకుల రోడ్డుది.
5 సంవత్సరాల దాకా అడిగే మొగలు లేడు.
ఇంకా మా బ్యాచ్ల శివమాల వేసినాడు అనమాట, రాజు అనే అబ్బాయి. ఇక మా శివ అనమాట, రాజు శివ. సవే, గుడ్ మార్నింగ్ సవే. సవే, మా శివ. Hi friends. నువ్వు ముందర చూడరా అయ్యా, మేము మాట్లాడతాం కానీ. ఇది వచ్చేసి మా ఐజ అనమాట. ఐజ మీకు ఎప్పుడు చూపించలే కదా, ఎప్పుడైనా చూపిస్తాం ఒకసారి. ఇది వచ్చేసి మా పాత బస్ స్టాండ్ అనమాట. టీ తాగుతా రాసి వచ్చేసాం. మొత్తానికైతే కెర్రవోడు చిన్న గులగడు. సో మొత్తానికైతే గద్వాల రైల్వే స్టేషన్కి వచ్చాము. కెర్రమవుతాడు. ఓకే, పోదాం రండి సెయ్. గుండె ఆగిపోతుంది కదా సౌండ్కి. ఇది వచ్చేసి మా గద్వాల రైల్వే స్టేషన్. ఇదేనంట సి ఉరకండి సే మరి. ఉరుకు, నువ్వు ఉరుకు.
ట్రైన్లో కూర్చున్నాం, చలి పెడుతుంది ఫ్రెండ్స్.
చలి పెడుతుంది. ఇది వచ్చేసి మా కృష్ణమ్మ ఏర్ అనమాట. సో పెద్ద ఏర్ అంటాం మేము దీన్ని, కానీ వాటర్ మాత్రం ఏం లేవు. చాయ్ వచ్చింది, చాయ్ తాగండి. కరవానికేనా ఏ చాయ్ తీసుకొని చేయి.
అసలు ఈ మనిషి ఎప్పుడు చాయ్ తాగాడు, అయినా ఇప్పుడు వీడియోలో పడతాడని చాయ్.
స్టైల్ మెయింటైన్ చేయాలి, స్టైల్ మెయింటైన్ చేయాలా?
అవులే,
పల్లెటూరు కావాలంటే పల్లెటూరు కావాలనుకుంటే స్టైల్ మెయింటైన్ చేయాలి.
అంతే అంతే. బాగుండదురా, నాకు తెలుసురా ఆల్రెడీ.
ఉద్దరది వచ్చింది యాదైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. దానికి
బాగుండదు అని చెప్పింది.
ఉద్దరదంటే ఇంకా గొంతు కోసుకుంటాడు. ఇంకా
ఇప్పుడు బండి ఫ్రెండ్స్, నా బండి వేసుకొని వచ్చి ఇద్దరు తిరుగుతా. ఆ సాంగ్ బండి వేసుకొని అసలు అసలు
ఈ కొడుకులు నేను వీడియో తీసి పడి పడి దిగనీకైతే సస్సరు, నన్ను తీయమంటే తీయరు. ఇట్టడి కొడుకులు ఏమనల్లా?
ఎంత మంచి తీసినా మంచి తీసేవరా అని ఎన్ని 4 సంవత్సరాల నుంచి ఏ రోజు ఒక్క రోజు కూడా అనలే.
ఏంటి ఇప్పుడు మంచిగా తీస్తే ఏంటకంటను, గొర్రె కొడుకులు తీసినట్టు ఎడ్డబడ్డ తీసానా నా ఫ్రెండ్?
ఎట్లా
అదే ఈ సాంగ్ మంచిది మా అంటే నీకు తెలియదు సమయం ఆల్రెడీ మళ్ళా.
ఎప్పుడు తీసిన మంచిగా
సమయం నువ్వే అన్నప్పుడు అనిపించుకుంటావు చెప్పు.
అనిపించుకుంటా
అప్పుడు అనిపించుకుంటావు నువ్వు.
ఇప్పుడు దాకా తిట్టలేదా మన?
ఎప్పుడు సింగారం తీసి ఈ కొడుకులు తీసిన ఫోటో పెడతా, మంచిగా ఛాయ్ దాక్కుంటా ఉంటే తీయండి రా ఒకటి, క్రియేటివిటీగా తీయండి అన్న.
మరి పెట్టు ఏమని చెప్పే సమయం అవతల మంచిగా వచ్చినా పర్లేదు, నా బ్లాక్ వచ్చినా ఏం కాదని ఆ సామ్ అట్టే తీసాడా.
ఏడొచ్చా మొత్తం ఎలుగొచ్చలేదు నా నెత్తి మీద,
వెలుగు
సరిగ్గా ఫ్రెండ్స్
అవేనా
వచ్చేదాన్ని నీకు ఇంకా మొత్తం రంగు వేసి పెయింట్
నన్ను తీసి చూపి అంటే తీస్తానంటే తీస్తలేడు
సమయం నీకు నల్ల
నువ్వు వస్తావు క్లారిటీగా వస్తావు.
అంత కర్రగుంటే ఏడొస్తారు ఫ్రెండ్స్ చెప్పండి వీడు.
ఎందుకంటే
నల్ల పెయింట్ వేసి ఫోటో దింపుదాం, లేక అప్పుడు బ్లాక్ వస్తావు కదా.
పల్లెటూరి ఇమేజెస్ అంటే మాత్రం ఎప్పటికి పిచ్చే. 20 రూపాయలు ఫ్రెండ్స్, ఇవి 20 రూపాయలు ఎత్తుకొచ్చాము.
ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్,
మా డైరెక్టరు అవు తినండి షీ అని అన్నాడు.
20 రూపాయలు 20 రూపాయలు పెట్టి తెచ్చుకున్నా ఫ్రెండ్స్.
ఆడ.
కొడుకులు ఇద్దరు వస్తే అట్టే ఇద్దరు ముగ్గురు వస్తారు. ఒకటే నన్ను తింటుంటే ఒకటే పలుముతుండ్రి, దిష్టి పోనని ముందర ఇట్ట పెడితే పసరాలు తిన్నంటే సగానికి సగం తినేది వచ్చింది. దిగండి రయ్యా పోదాం పండి. ఇంకా ఏం చూస్తారు ఏనాడు చూసలేవా ఇంకా? పల్లెటూరు కర్రలు అంటే పల్లెటూరు నాళ్ళు అక్కడ చేస్తారు కచ్చి మీరు. ఓకే, అంటే ఎదురే ఉంటుంది మనకి.
మ్యూజియంలోకి వెళ్ళడానికి టికెట్లు తీసుకున్నాము. ఇది ఫోన్ తీసుకెళ్తే 50 రూపాయలు ఎక్స్ట్రా అంట. అండ్ 5 మందికి 5 టికెట్లు. అండ్ బ్యాగులు అన్నీ కూడా క్లాక్ రూమ్లో పెట్టాలంట. అప్పటి ఫైర్ ఇంజన్ బాగుందిగా, ఫైర్ ఇంజన్.
1942లో మన తీర్లదే పడాలని అనుకునేది అప్పుడు వాళ్ళు.
బట్ యాది రాజులు వేసుకుని కాచి ఇంత పెద్దగా ఉంటే ఎట్ట వేసుకుంటుండ్రు?
ఏం మనుషులు కానీ అంతంత పెద్దగా ఉంటారు బాబు.
ఫ్రెండ్స్గా ఏనుగు దంతాలతో చేసింది వల్ల కదా కత్తులు అవి మొత్తం ఇక్కడ అవే ఉంటాయి.
కత్తి
ఇక్కడ దీంట్లో ఇవి చైర్లు కిర్రాగా అసలు కదా కదా తాజ్మహల్
దంతపు బొమ్మలు అంటే ఇవంతా
అంటే నీకు ఇప్పుడు నెబ్బాలు వెలగానేమో
యాలే అక్కడైతే చూసిన ఇవి కూడా
నీ నెత్తిగా
మళ్ళీ మళ్ళీ ఏనుగు దంతాలతో చేసింది అనేది ఏంటికి ఎన్న తెలుసు నీకు తెలియలేదరా.
ఏదో నేర్చుకోవాలి ఇంకా.
జన్మాంతమున్నా నేర్చుకోలేము. పాములు కూడా కనబడుతున్నాయి.
ఊదేవాళ్ళు కదా ఇది,
ఎద్దులు నల్లిచ్చే తాళ్ళు అది కూడా దాంతోనే చేసిన
ఊదేవాళ్ళు పాములు ఊదుతారు.
ప్రభు. ఇతను ఎవరో పెద్ద మంచి సేమ్ డ్రెస్ కూడా రియలిస్టిక్గా దిగేసినారు అసలు వర్క్. ప్రపంచంలోనే the great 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 అని చెప్పబడే శిల్పం. బాగా చూడండి, ఇగో క్లాత్ ఎంత రియలిస్టిక్ ఉంది కదా,
ఈపీ బెంచ్
చాలా ఫేమస్ అనమాట. ఇంకోటి వెనక నుంచి చూస్తే కూడా అలానే ఉంటుంది, క్లోజప్లో బట్ట కప్పినట్టుంటుంది. పిచ్చ ఫేమస్ ఇది. మన స్కూల్లో కూడా పాఠాలలో ఉండేది
సెవెంత్ క్లాస్ ఇంగ్లీష్. బాహుబలి బాహుబలి
బాహుబలి డ్రెస్సులు అప్పట్లో. దీన్ని వేసుకొని ఎట్ట యుద్ధాలు చేసిండ్రు ఏం లేదు.
ఇదే ఒక 5 కేజీలు 10 కేజీలు ఉంటుందేమో.
ఆడొట్టు ఏం 10 కేజీలు ఆరాం ఉంటుంది 10 కేజీలు. ఇవి వచ్చేసి బాణాలు అనమాట.
ఇది చాలా డేంజర్. సెకండ్ది,
అది
ఇదైనా అదైనా
ఫస్ట్ది సెకండ్ది
అన్ని డేంజరే.
పైన చూడు ఎట్టది అది.
అదైతే మనిషిని లాగితే దిగిపోతుంది తలకాయ.
అది అది కదా దున్నపోతే నరికేది ఉన్నట్టుంది. వాడితే సచ్చవాళ్ళ. ఇదైతే అది చైనా వాళ్ళు ఆడే ఫైల్ ఆడతారట.
ఏమో చూడరాదు.
అది తేలి అది సేకి వేసుకుని కొట్టేది అది సేకి.
ఇది కానీ చేయదే.
అన్ని షార్ట్ గన్స్, రెండు షార్ట్లకి ఇవి.
బ్లో గన్స్ లేవి, షార్ట్ గన్స్ కాదు. షార్ట్ గన్స్ అంటే అవి. సోఫా సెట్ కంట వాళ్ళ జపాన్ వాళ్ళది అది.
బిచ్చపతో నా బిచ్చపతి. మా బాలశివుడు ఫుడ్ తినరాదంట. ఇంకా సో ఆడ ఏడన్నా పండ్లు ఉంటే మన కర్మకి ఈడ హైదరాబాద్లో పండ్లే దొరుకుతలేవు. అప్పటి నుంచి మునుకుతున్నాము. మన ఐజలా గద్వాల అట్టేనేమో ఏడ పడితే ఆడ ఉంటాయి కానీ ఇక్కడ దొరుకుతలేవు. సో మొత్తానికి Aadhan కాడికైతే వచ్చాము. అంత మొఖాలు వాడిపోయినాయి మావి.
పక్కనే TV5.
Yes, పక్కనే TV5. అదనంటే ఏదో చిన్న ఛానల్ అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళి చూశాక అయ్యో బాబోయ్ షాక్ అయ్యాం. ఎందుకంటే అంత పెద్ద ఉంది, వేరే లెవెల్లో ఉందన్నమాట. సో కొద్దిగా టెన్షన్ వచ్చేసింది ఆ సెటప్స్, ఆ స్టూడియో అంతా చూసేసాక. ఎందుకంటే మనం విలేజ్ వాళ్ళం కదా.
నన్ను ఒక్కరిని కింద కూర్చోబెట్టి ఇటు మకాళ్ళు పైన కూర్చున్నారే. నన్ను ఒక్కరిని ఆడ కూర్చోబెట్టరే. ఆ అన్న దీంట్లో కూర్చో అని చెప్పే, నానే కూర్చుకుంటలేను, మళ్ళా పెద్దవాడు అవుతాడని.
సర్ప్రైజ్.
అయ్యో, ఏం సర్ప్రైజ్!
సో ఇదే మన డ్రీమ్, ఫస్ట్ డ్రీమ్, అన్నను మీట్ అవ్వడం అన్నిటికన్నా ఫస్ట్.
అయ్యా, అట్లేం లేదు. మీ కంటెంట్ ఉంది కాబట్టి నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను.
మా రీల్స్ చూసినావా నన్ను? సో దాంట్లో నీకు నచ్చింది
నాకు బండిది బాగా నచ్చింది.
బండి రిపేర్.
ఆహా, నేను బూతులు తిట్టలేను దాన్ని.
బండ్లు ఐదు
కళ్ళు ఇట్లా అంటే ఈయన అవును అంటాడు కదా, ఎక్స్ప్రెషన్ అది బాగుంటది.
అది ఫస్ట్ స్టార్టింగ్.
అది నాకు నచ్చింది. అంటే ప్రతి ఒక్కరు అనే మాటనే అది. అది బాగా నచ్చింది. మటన్ది బాగా నచ్చింది. అండ్ చిన్న పిల్లని ఇట్లా చెంబు ఇటు బుగ్గ వల్ల కొట్టేసి ఫోటో తీసుకున్నారు కదా, అది నచ్చింది. కానీ దానిలో ఏంటంటే చేయి కనిపించింది నాకు. కానీ లాస్ట్ షాట్ లో చేయి కనిపించలే. నువ్వేనా చేయి పెట్టినది?
ఈయననే ఫోటో తీసింది వాళ్ళ అన్న కూడా.
అంటే క్యాజువల్గా తీసినాం అన్న.
ఓకే, బాగుంది. అంటే నేను అట్లా లేదులే, అదొక్కటే అది చూసిన.
అది రీలాగా తీలే, యాక్చువల్ ఫోటోషూట్ లాగా.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
అలసిపోయినరు.
అందరు మైక్స్ పెట్టేసారు. Thank you bro.
అయ్యో, Okay okay అమ్మా.
Okay, thank you.
నాకు నా నెంబర్ తన దగ్గర తీసుకోండి సార్.
అన్న మనల్ని షూట్ చేసిన అన్న, thank you bro.
Sandeep.
నా వన్ మోర్ అన్న, thank you, thank you so much. ఏ పోయి హ్యాండ్
రండి రండి, బయట వేరే interview వాళ్ళు.
Okay, fast fast fast.
అయ్యో,
Thank you so much అన్న. మా నడిగడ్డ ప్రాంతం నుంచి ఎప్పుడు అనుకోలే అన్న నేను మీట్ అవుతామని కూడా అనుకోలే.
అలా అదేం లేదు, అట్లా ఏం లేదు.
అయితే మీరు మెసేజ్ చేసిన రోజు మాకు పండగ.
ఇంకా పండగ అరే చూసుకుంటా తెలుసు అన్న.
మీ అందరికి నేను తెలుసా ముందే? మనీ ఓకే ఓకే. ఏంటంటే అంటే స్టోరీ మీ నుంచి ఫోన్ వస్తుందని చూసాను, interview లో ఉన్నారా, అయిపోయిందా లేదా,
Okay, bye bye Aadhan, bye.
Bye bye.
Bye. అంటే వెళ్ళిపోదాం. రాండి, ఇంక వెళ్ళిపోదాం. టైం మెట్రో ట్రైన్ ఎక్కబోతున్నాం. నేను పడేర్లే palleturi కొడుకులని. నాది. ఏ రా మగతని రా, ఊక రా ఇంకా. ఇన్నాళ్ళు ఎదురు నడుస్తారు చూడు. అవునా, వెళ్ళిపోయింది, మిస్ అయిపోయింది. ఇదో వచ్చింది మన ట్రైన్ కూడా. ఏడన్నా ఎక్కొచ్చా? పాండి పాండిలే. This is my first తీసుకో. సంసారి ఫ్రెండ్స్ పండుకున్నాడు అప్పుడే, అయిపోయింది మా కెర్రవందంతా. ఈ వగరమ్మ ఫోన్ ఉంటే చాలు ఇవాళ. ఇంకా వన్మా, ఇదే అమ్మ మన గద్వాల వచ్చేసింది. దిగండి ఇంకా, ఏం తొంగి చూస్తావు, ఇదే గద్వాల కానీ.
కాదు, తొంగి చూసి.
కజరగా నిద్రమబ్బోడా లే. యాల నిద్రమబ్బ, interviewలో కూడా నిద్రమబ్బ. వచ్చేసినాము, రైల్వే స్టేషన్లో దిగినాము, పోయి బండ్లు తీసుకుని ఊరికి వెళ్ళాలి. ఇంకా ఇదే ఇంకా ఎండింగ్ వీడియో, ఓకేనా? ఎక్కువ చేస్తే లాగ్ అవుద్ది. సో ప్రస్తుతానికి బాయ్.